visakhapatnam జిల్లా కలెక్టర్ మల్లికార్జున్ను ఎన్నికల విధుల నుంచి తొలగించాలని ఎన్నికల కమిషన్ కు లెటర్ రాసినట్లు తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ తెలిపారు. విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడుతూ నగరంలోని దస్పల్లా భూములు, హైగ్రీవా భూములు, ఇతర భూములకు సంబంధించి కలెక్టర్ అనేక అవకతవకలకు పాల్పడ్డారని ఆరోపించారు. విఎంఆర్డీఏ ఇన్ఛార్జిగా పనిచేసిన మల్లికార్జున్ ఆ సమయంలో భూముల master plan YCP MP Vijayasai Reddy ఆఫీసులో తయారు చేశారని తెలిపారు. ముదుపాపక భూముల విషయంలో కూడా ఆయన కోర్టుకు వెళ్లాల్సి వచ్చిందని చెప్పారు. ఇప్పుడు ఓటర్ల జాబితాలో అవకతవకలకు పాల్పడినట్లు అనేక రుజువులు ఉన్నాయని, అందుకే కలెక్టర్పై ఫిర్యాదు చేయాల్సి వచ్చిందని రామకృష్ణబాబు వెల్లడించారు. అధికార పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తున్న కలెక్టర్ మల్లికార్జున వల్ల ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిగే అవకాశం లేదని టీడీపీ ఎమ్మెల్యే పేర్కొన్నారు.
లెటర్ పంపించారండి. అతను పాపం ఒక రిజెక్ట్ చేయమని పెట్టాడు, రెండు రిజెక్ట్ చేసి పారనూకారు. ఇదిగోండి డిలీట్ ఎల్లో మార్క్ చేసి పెట్టాం పెట్టండి. ఇదిగోండి రెండోది, ఇలా ఒక్కోటి చూపిస్తున్నా మీకు, కట్టలు కట్టలు ఉన్నాయి. ఇదిగోండి పాపం ఒకటి తీసేయమంటే రెండు తీసేశారు. మీరు కూడా ఈనుండకపోవచ్చు. ఒక వాటర్ కార్డు నెంబర్ మీద వేరు వేరు బూతుల్లో రెండు ఓట్లు ఉన్నాయండి. ఎపిక్ నెంబరు డూప్లికేట్ ఓటు వచ్చినా ఎపిక్ నెంబర్ ఒకటే ఉంటుంది. రెండు బూతుల్లో రెండు ఓట్లు ఉంటే రెండు ఎపిక్ నెంబర్లు వచ్చినాయండి. ఎక్కడా లేదు, నేను ఇదే మొదలు వింటాం. డూప్లికేట్ ఓట్లు ఉన్నా కార్డు ఎపిక్ నెంబర్ ఒకటే ఉంటుంది. సపోజ్ నాకు రెండు ఓట్లు ఉన్నాయనుకో, వేరు వేరుగా ఉంటాయి. ఒకే ఎపిక్ నెంబర్తో రెండు ఓట్లు ఉన్నాయండి. ఇప్పుడు నాకు రెండు ఓట్లు ఉన్నాయనుకోండి, రెండు ఎపిక్ నెంబర్లతో ఉంటాయి. ఈ డూప్లికేట్ రెండు ఒకే ఎపిక్ నెంబర్తో ఉన్నాయి. ఏది? బూత్ నెంబరు 67, బూత్ నెంబర్ 70 ఒక అతనిది, సీరియల్ నెంబర్ 618, సీరియల్ నెంబర్ 1435. ఒక ఎపిక్ నెంబరు, ఒకటే ఎపిక్ నెంబరు, రెండు ఓట్లు ఉన్నాయి. Booth number 4, booth number 12, 599, 514 serial number. ఒక వ్యక్తిది booth 12, booth 10, serial number 532, serial number 781. ఇదిగోండి మార్కర్ చేసింది. ఇదిగోండి అతనిది ఇక్కడ. అసలు ఒక పేజీలో చూడండి ఎన్ని డిలీషన్లు ఉన్నాయో. ఇదిగోండి మార్కర్ చేసింది అది రెండు ఎపిక్ నెంబర్లతో. రెండు ఓట్లు ఉన్న ఒక ఎపిక్ నెంబర్ మీద ఉండాలి కదా,
ఉండవు సార్, వేరువేరుగా ఉంటాయి.
వేరు వేరు ఉంటాయి. ఇది ఒకే నెంబర్ మీద ఉంది.
ఒకే నెంబర్ మీద రెండు బూతుల్లో.
రెండు బూతుల్లో రెండు ఓట్లు ఒకే ఎపిక్ నెంబరు. మామూలుగా అయితే రెండు ఉండాలి. అలాగే ఒక పేజీ చూడండి ఎన్ని డిలీషన్లు ఉన్నాయో.
1+1 bonus.
బోనస్.
బోనస్.
ఎన్ని ఓట్లు ఉన్నాయి చూడండి డిలీషన్ ఒక పేజీలో.
వేరు వేరు నెంబర్లతో కామన్గా ఉంటాయండి. ఎందుకంటే ఆ బూత్ సీరియల్ నెంబర్ వేరే ఇవే కాబట్టి వేరు వేరు రెండు కార్డులు పెట్టుకుని రెండు ఓట్లు వేయడానికి వెళ్తారు. కానీ ఇక్కడ ఏంటంటే ఒకటే కార్డు వేరు వేరు బూతులు అనమాట. అక్కడికి వెళ్ళి అదే కార్డు రెండు కార్డులు తీసుకెళ్ళక్కర్లేదు, ఒక్క కార్డే.
ఒకటే సరిపోద్ది కదా.
మరొక కార్డు సరిపోద్ది కదా, రెండు బూతులకి ఒక కార్డు పట్టుకుని వెళ్ళిపోవచ్చు. వేరు వేరు బూతులు కదా సార్, అందుకే వేరు వేరు బూతులు కదండి.
వేరు వేరు బూతులు కదా.
చెరిపేస్తారు, చెరిపేస్తారు.
ఏదో చేసేసుకుంటాడు, చేపేసుకుంటాడు, చేసినోడు అది చేయడానికి.
డూప్లికేట్ అయితే వేరే వేరే ఎపిక్ నెంబర్ ఉండాలి.
వేరే వ్యక్తికి నెంబర్ ఉండాలి.
ఇప్పుడు ఒకే వైపు.